Students and parents, placement వస్తేనే ఫీజు కట్టమనేటువంటి ఏకైక యూనివర్సిటీ ఇండియాలో ఏదైనా ఉందనుకున్నట్లయితే అది Lamrin tech Skill University. ఇది వచ్చేసి మనకు పంజాబ్ రోపార్లో ఉందన్నమాట. ఐఐటి రోపార్కి దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఈ కాలేజీలో మనకి అడ్మిషన్స్ అనేవి దాదాపు పూర్తి కావడానికి వచ్చేసాయి. కొన్ని సీట్స్ అనేవి మిగిలాయి కాబట్టి స్పాట్ అడ్మిషన్స్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచ్ వచ్చేసి మనకి కంప్యూటర్ సైన్స్ కోర్ ఉంది, artificial intelligence, cyber security, data science, అదేవిధంగా ఈసీలో తీసుకున్నట్లయితే విఎల్ఎస్ఐ, ఎలక్ట్రికల్లో తీసుకున్నట్లయితే సస్టైనబుల్ ఎనర్జీ, అదేవిధంగా స్మార్ట్ గ్రిడ్ అటువంటి కొత్త కోర్సెస్ ఉన్నాయన్నమాట. వీళ్ళకి వచ్చేసి మనకి IBM తో అదేవిధంగా L&Tతో టైఅప్ పెట్టుకొని మ్, మొత్తం కూడా స్కిల్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ ఇస్తూ ప్లేస్మెంట్ గ్యారంటీ వచ్చే విధంగా స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తూ అండ్ ఇండియాలో ఉన్నటువంటి టాప్ స్కిల్ యూనివర్సిటీలలో ఒకటిగా ఈ మధ్యనే అవార్డు కూడా అందుకోవడం అనేది జరిగింది అనమాట. దీనికి సంబంధించినటువంటి వివరాలు మీకు కావాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. అండ్ ఇక్కడ మీరు fifty percent of the fee మాత్రమే కట్టాలి. రిమైనింగ్ ఫీజు మీకు ప్లేస్మెంట్ వస్తేనే కట్టాల్సి ఉంటుంది. తక్కువ విద్- డబ్బుతో మంచి విద్యను అందిస్తున్నటువంటి యూనివర్సిటీ. స్టూడెంట్స్ తోటి మాట్లాడడం జరిగింది, వారి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. స్టడీ పరంగా అయితే ఎక్సలెంట్ గా ఉన్నటువంటి యూనివర్సిటీ. నేను చెప్పినటువంటి అన్ని యూనివర్సిటీలో మంచి ఫీడ్బ్యాక్ మనకి అకాడమిక్స్ పరంగా వచ్చినటువంటి ఈ Lamrin Tech Skill University కాబట్టి మళ్ళీ చేస్తున్నాను. దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. అక్కడ కూడా మీరు తెలుసుకొని అండ్ వీలైతే ఆ ఫోన్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా బీటెక్ అడ్మిషన్ కోసం చూసినట్లయితే ఇది ఒక మీకు మంచి అవకాశంగా మీరు గుర్తించవచ్చు. Have a nice day, all the best.